సరుకోమా, సరుకో మేడం, సరుకో సరుకో.
తోయేసండి, పోవాలి, చూసుకుని పోవాలి. తెలంగాణ.
శబరిమల హ్యాపీ మేడం, సంతోషం.
మీరేమైనా మాట్లాడాలి.
మేము ఈరోజు గెలిచిన తర్వాత తిరుపతికి వస్తామని అనుకున్నాము. అట్లనే కాకుండా తిరుపతికి ప్రతి సంవత్సరం వెళ్తే మంచిదని కూడా అనుకుంటున్నాము. తిరుపతికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. వైకుంఠ ద్వారము నుంచి కూడా వెళ్ళడం జరిగింది. మరి మా పాలకుర్తి ప్రజలందరి తరపున కూడా మొక్కుకున్నాం. మా కుటుంబానికి, పాలకుర్తి ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకున్నాం. మంచిగా ఉందండి. మేము అనుకున్న పనులన్నీ, మేము మా నియోజకవర్గానికి చేయాల్సిన పనులన్నీ కూడా చేయాలి. అది ఆ దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి. తప్పకుండా చేస్తాం.